ప్రత్యేక అదే వాళ్ళ భయం.
అది అపోజిషన్.
భయం అపోజిషన్ లీడర్ ఎందుకంటే భయం. ఏంటి భయం అంటే, అపోజిషన్ స్థాయి ఇచ్చేస్తే పాలకపక్ష నాయకుడు ఎంతసేపు మాట్లాడతారు, సీఎంగా చంద్రబాబు నాయుడు ఎంతసేపు మాట్లాడతారో అంత సమయము ప్రతిపక్ష నాయకుడు కేటాయించాలి. అది రూల్.
Jagan Mohan Reddy గారు కూడా.
Jagan Mohan Reddy ఎవరైనా ప్రతిపక్ష హోదా ఉన్నవాడికి పాలకపక్ష నాయకుడు మాట్లాడినంతసేపు, చంద్రబాబు అరగంట సేపు మాట్లాడితే అరగంట జగన్కి ఇవ్వాలి.
సార్.
జగన్కి అంత సమయం ఇచ్చేస్తే చట్ట ప్రకారం కూర్చోమనలేరు. మామూలుగా అయితే ఇప్పుడు హోదా లేనప్పుడు లేచారు నా కూర్చోండి, మామూలు మెంబర్లా కూర్చొని మంత్రి గారు మాట్లాడతారా, మంత్రి గారు మాట్లాడండి అని ఈ డ్రామా చేస్తారు, చూస్తూ ఉంటాం మనం.
అవును సార్.
అది ఇప్పుడు ప్రతిపక్ష హోదా అయితే కూర్చోండి అని అనలేడు. లెగిస్తే ఖచ్చితంగా సమయం ఇవ్వాలి. ప్రతిపక్ష నాయకుడు లెగిసాడంటే సమయం ఇవ్వాలి, కూర్చోండి అని అనలేరు, ఆ హేళన చేయలేరు. అందుకని వాళ్ళకి భయం. ఇస్తే లెగిస్తే సాక్ష్యాధారాలతోటి అసెంబ్లీలో కూర్చొని మొత్తం మాట్లాడాడంటే మీరు చెప్పిన హామీలు, మీరు జరుగుతున్న చరిత్ర ఇదేనంటే వీళ్ళ బతుకు బజార్ బస్ స్టాండ్ అయిపోద్ది.